Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. మారుతి సుజుకి vitara Breezza VDI variant, VDI optional variant అండి. Vehicle first owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. ఫ్రంట్ బంపర్ నుంచి వెనకాల బంపర్ వరకు కూడా ఏ పీస్ కూడా చేంజ్ కాలేదు. చిన్న పెయింట్ కూడా కాలేదు. ఒరిజినల్ అయితే ఉందండి vehicle. First owner vehicle, VDI optional variant అండి. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. వీడిఐకి అయితే సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది. వీడిఐ ఆప్షన్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి వెహికల్కి. చాలా బాగుందండి బండి. 47,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ కూడా మీకు 2017లో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా మీకు 70 టు 80% 2017 నుంచి వచ్చిన స్టెప్నీ టైర్ అయితే ఉంది వెహికల్కి. 100% ఒరిజినల్ వెహికల్ అండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నాను అనుకుని చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. చూడ అయ్యారు. ఫస్ట్ ఇంజన్
ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి వెహికల్ది. రెండు బానెట్ పట్టి కూడా చూడొచ్చు మీరు. రెండు బానెట్ పట్టి కూడా చూడొచ్చు. బానెట్ పట్టి కూడా చేంజ్ కాలేదు. కంపెనీ యొక్క స్టిక్కర్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ అయితే అదే విధంగా అయితే ఉన్నాయి బండికి. టైమింగ్ చైన్ కూడా చూడొచ్చు. టైమింగ్ చైన్ కూడా ఎంత ఇంతవరకు అయితే చేంజ్ కాలేదు. ఇంకా బండి నీట్గా వాష్ అయితే చేయలేదండి. వాష్ చేస్తే ఇంకా నీట్గా అయితే కనపడుతుంది. చూడొచ్చు. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసినట్లయితే మీ కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ అవుతుందండి. సో చూడొచ్చు మీరు, బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ అయితే ఉంది. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాదండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదు. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. సో చూసుకోవచ్చు మీరు వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఫ్రంట్ బానెట్ మీద మాత్రము చిన్న కలర్ అయితే తెలిసిపోయింది. మనకు ఈ వెహికల్ తీసుకున్నట్లయితే మనకి ఏదైతే కలరింగ్ చేసి అయితే ఇస్తారు, పెయింట్ అయితే ఇస్తారు, అది ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు అదే విధంగా అయితే పెట్టినారండి వెహికల్కి. ఎందుకంటే మనం పెయింట్ వేసినామంటే మళ్ళీ వెహికల్కి ఏమైంది, యాక్సిడెంట్ అయింది అనుకుంటామని వాళ్ళు అదే విధంగా అయితే పెట్టినారు వెహికల్. వెహికల్ యొక్క సైడ్లో కూడా చూడొచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. చూడొచ్చండి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం చిన్న ఒక డెంట్ అయితే ఉంది. నేను అది కూడా వీడియోలో అయితే చూపిస్తున్నాను. చిన్న డెంట్ అయితే ఉంది. మీ వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది.
చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. పవర్ స్టీరింగ్ వస్తుంది. సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ప్రతిదీ కూడా అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసి మీకు company fitted music system. Safety పరంగా చూస్తే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. రీడింగ్ వచ్చేసి 47,000 తిరిగిందండి. 47,000, అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. 47,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. చాలా బాగుంది. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది లోపల ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ చాలా నీట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ వచ్చేసి మీకు కంపెనీ చూసిన సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. దీని మీద మనం ఎక్స్ట్రా సీట్ కవర్స్ వేయించుకున్నామంటే చాలా వరకు లైఫ్ వస్తాయి సీట్ కవర్స్. ఈ కంపెనీ చూసిన సీట్ కవర్స్ అయితే ఉన్నాయి బండికి. లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న డెంట్ అయితే ఉందండి. నేను అది కూడా చూపిస్తున్నాను వీడియోలో మీకు. మీరు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా మీకు కంపెనీ సీట్ కవర్స్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి బండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ఒక 40 టు 50% వరకు ఉన్నాయి. ఇది 2017 నుంచి వచ్చిన టైర్ అండి మీకు. 2017 కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చండి. VDI version, VDI version అండి. మీకు డిక్కీలో కూడా చూపిస్తాను. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది డిక్కీ కూడా. స్టెప్నీ టైర్ కూడా మీకు ఒక 50% వరకు స్టెప్నీ టైర్ అయితే ఉందండి. 2017లో నుంచి వచ్చిన టైర్ ఉంది. ఇది కూడా స్టెప్నీ టైర్ ఒక 50% వరకు అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బంపర్ల మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి. నేను అది కూడా మీకు చూపిస్తున్నాను. వీడియో ఉన్నది ఉన్నట్టుగా అయితే చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ టైర్ చూసుకుంటే మీకు 50% వరకు అయితే ఉంది. 2017 నుంచి వచ్చిన టైర్ అయితే ఉంది అది. ఇక్కడ కూడా చిన్న స్క్రాచ్ అయితే ఉందండి. మీకు ప్రతిదీ కూడా చూపిస్తున్నాను వీడియోలో.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసినారు కదా. 2017 మోడల్ మారుతి సుజుకి vitara Breezza VDI optional variant, first owner vehicle.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 47,000 తిరిగిందండి. అది కూడా కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. కంప్లీట్ కనీసం పెయింట్ కూడా కాలేదండి. ఒరిజినల్ వెహికల్, పెయింట్ కూడా కాలేదు. బాన్లెట్ మీద కలర్ అయితే లైట్గా అయితే వెలిసిపోయింది. మనమైతే ఎవరైతే తీసుకుంటామో మనకు పెయింట్ అయితే చేసి ఇస్తారు. ఇది ఒరిజినాలిటీ అదే విధంగా ఒరిజినాలిటీ పోతుంది అన్నట్టు అదే విధంగా అయితే పెట్టినారు వెహికల్కి. టైర్స్ చూసుకుంటే మీకు ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి సీల్ టైర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి రెండు బ్యాక్ టైర్స్ మూడు కూడా మీకు ఒక 40 to 50% back tyres ఉన్నాయి. 2017లో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. 47,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది వెహికల్కి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. Total original vehicle, non accidental vehicle. దీనికి నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి వెహికల్కి. అలాయ్ వీల్స్ అయితే రావు. జెడ్డీఐ, జెడ్డీఐ ప్లస్ అయితే అలాయ్ వీల్స్ వస్తాయి. అలాయ్ వీల్స్ అయితే రావండి వెహికల్కి. Vehicle 100% original vehicle, non accidental vehicle అండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ప్రైమ్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు 6,30,000 రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,30,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.